రేపటి నుంచే అసెంబ్లీ. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ స్పీచ్. 14న హోలీ హాలిడే, 17న లేదా 19న బడ్జెట్. సభ ముందుకు రానున్న 42% బీసీ రిజర్వేషన్ల బిల్లులు, ఎస్సీ వర్గీకరణ బిల్లులు కూడా మొన్న కేబినెట్ మరి ఆమోదించింది కాబట్టి మరి ఆమోదించేదాకన్నా కనీసం గ్రూప్ 1, 2 ఫలితాలన్నా ఆపరాదు. జర అవి కూడా ఆపితే వాళ్ళకన్నా కొద్దిగా న్యాయం జరుగుతుంది కదా. ఎక్కువ రోజులు లేదు కదా, ఇక్కడ అసెంబ్లీ వచ్చేసింది ఆల్రెడీ. సో ఇప్పుడు మరి కేసీఆర్ వస్తున్నాడా లేదా అనేది ప్రధానంగా వినపడుతున్నటువంటి చర్చ. వస్తాడు అసెంబ్లీ సమావేశాలకి కేసీఆర్ హాజరు కాబోతా ఉన్నాడు అన్నారు కదా, మరి ప్రధాన ప్రతిపక్షంలో కేసీఆర్ వచ్చి మాట్లాడాలి. రేపటి నుంచి మాత్రానికి అసెంబ్లీ సమావేశాలు జరగబోతా ఉన్నాయి 12వ తారీఖు నుంచి వెళ్ళి. తర్వాత మొదటి రోజు గవర్నర్ గారి స్పీచ్ ఉంటుంది. సో నెక్స్ట్ డే ఆ 14th 13 నడుస్తుంది, 14th holiday ఉన్నది. 17th అంటే 17వ తారీఖున లేదా 19వ తారీఖున బడ్జెట్ను ప్రవేశపెట్టబోతా ఉన్నారు. మరి ఏ రంగానికి ఎంత కేటాయించబోతా ఉన్నారు, ఎవరికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వబోతా ఉన్నారు, ఏ అంశాలను ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు చూసుకుంటే ఇక్కడ రెండైతే కనబడతా ఉన్నాయి. 42% బీసీ రిజర్వేషన్లు రైటింగ్ అయిపోవాలి, ఇక్కడికి వెళ్ళి అయిపోవాలి. స్థానిక సంస్థలు ఎన్నికలు ఎప్పుడు అనేది డిసైడ్ ఒకటి చేయాలి. ఆ తర్వాత ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో బిల్ పాస్ చేయాలి. దాన్ని బిల్ పాస్ చేసి రాబోయేటటువంటి నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో లేకపోతే రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఇంప్లిమెంటేషన్ చేయాల్సిందే, అమలు చేయాల్సిందే. ఇక ఇవన్నీ ప్రధానంగా చేయాలి, చేస్తారట. మరి చూద్దాం. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు బుధవారం నుంచి మొదలు కానున్నాయి. 2025-26 ఆర్థిక సంవత్సరం బడ్జెట్తో పాటు కీలక బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. బీసీల 42% రిజర్వేషన్ల బిల్లులు, ఎస్సీ వర్గీకరణ బిల్లుకు సభ ఆమోదం తీసుకోనున్నారు. ఈ నెల 12న తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం ఉంటుంది. గవర్నర్ ప్రసంగంపై మరుసటి రోజు ధన్యవాద తీర్మానం ఉంటుంది. 14న హోలీ కావడంతో సభ జరగదు. ఒకవేళ ధన్యవాద తీర్మానం చర్చ కౌన్సిల్ పై పూర్తి కాకపోతే 15ను కూడా దానిపై చర్చించే ఛాన్స్ ఉంది. 17న ఎస్సీ వర్గీకరణ బిల్లుపై, 18న బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లుపై అసెంబ్లీలో చర్చించి ఆమోదం తీసుకుంటున్నారని చెప్పేసి ఇక సమాచారం. మ్యాక్సిమం పాస్ అయిపోతాయి బిల్లు. ప్రభుత్వం తలుచుకుంటే, ముఖ్యమంత్రి గారు తలుచుకుంటే అసెంబ్లీలో బిల్ పాస్ చేయొచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యే సంఖ్యాబలం ఎక్కువగా వాళ్ళకే ఉన్నది కాబట్టి రైట్, అది బిల్ పాస్ అవుతుంది. కానీ మళ్ళీ దీంట్లో జాప్యం చేసేటటువంటి ప్రయత్నం, జాప్యం చేయకుండా మళ్ళీ ఉద్యమాలు, మళ్ళీ బీసీది తర్వాత ఎస్సీ ఈ రెండు వర్గీకరణ ఏదైతే ఉందో, బీసీ నినాదం 42% డిక్లరేషన్ ఏదైతే ఉందో వాటన్నిటిని ఖచ్చితంగా మరి ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఇక కేసీఆర్ మరొక వైపు, అది ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు మరి కేసీఆర్ వస్తేనే ప్రధాన ప్రతిపక్ష బాధ్యత ఆ పర్ఫెక్ట్ గా ఫుల్ఫిల్ అవుతుంది. ఇప్పటికే సంవత్సరం నుంచి కేసీఆర్ వస్తలేడు. ఇప్పటికే నిన్న రేవంత్ రెడ్డి దగ్గర మాట్లాడిండు, కేవలం జీతం తీసుకుంటా పనిచేయనటువంటి ఏకైక వ్యక్తి తెలంగాణలో కేసీఆర్ అని చెప్పి మాట్లాడిండు.
రేవంత్ రెడ్డి మాట్లాడిండు. ఓ జీతం తీసుకుంటూ ఎమ్మెల్యే జీతం తీసుకుంటుండు ఆ గజ్వేల్ కాన్స్టిట్యున్సీ నుంచి, కానీ ఒక్క పుల్ల కూడా పని చేస్తలేడు కేసీఆర్ అని చెప్పేసి అన్నాడు. సో కేసీఆర్ అయితే బయటికి రావాల్సిందే, ప్రజల పక్షాన మాట్లాడాల్సిందే, అసెంబ్లీలో కూర్చోవాల్సిందే. ఎందుకంటే సమయం అయిపోయింది, సమయం అయిపోయింది కాబట్టి ప్రజలంతా కూడా కేసీఆర్ ఖచ్చితంగా రావాలి, ప్రజల తరపున మరి ఆయన గొంతు వినిపించాలని చెప్పేసి అని అంటా ఉన్నాడు కాబట్టి కేసీఆర్ హాజరవుతాడని చెప్పేసి అనుకుందాం. మరి ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ వర్గాలు కూడా ఈసారి కేసీఆర్ వస్తాడు క్లియర్ గా అని చెప్తా ఉన్నారు కాబట్టి మరి కేసీఆర్ రాబోతా ఉన్నాడు, ఎటువంటి అస్త్రాల్ని అటు ప్రతిపక్షం నుంచి సంధించబోతా ఉన్నారు, మరి దానికి సంబంధించినటువంటి రివర్స్ స్వీప్ ఏం చేయబోతా ఉంది ప్రభుత్వం అనేది మాత్రానికి రేపటి నుంచి జరగబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాలు మాత్రం కొంత ఆసక్తికరంగా, మరి ఎందుకంటే 10 మంది ఎమ్మెల్యేల మీద కూడా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి ఈ నెల 25 వరకు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంత ఆసక్తికరంగా మాత్రానికి ఈసారి అసెంబ్లీ సమావేశాలు ఉండబోతా ఉన్నాయి.